హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనందలహరిలో పక్షి ఎగిరింది కథ విందాం. అనగనగా ఒక ఊరు. ఆ ఊర్లో నరేంద్రవర్మ అనే జమీందారు. ఆయన చాలా మంచి వ్యక్తి. పేదవారికి సాయపడుతూ ఉండేవాడు. ఊరికి బడి, గుడి, రోడ్లు, ఆసుపత్రి, తాగునీటి వసతి ఇలా అన్ని సౌకర్యాలు ఆయనే కల్పించారు. నరేంద్రవర్మ ఇంట్లో ఎప్పుడూ పొయ్యి వెలుగుతూనే ఉండేది. అనాథలు, పేదలు, ఆ దారంట పోయే బాటసార్ల ఆకలి తీర్చేవాడు నరేంద్రవర్మ. అలా ఒకనాడు ఒక విదేశీ యాత్రికుడు ఆ దారిన వెళ్తూ ఆయన గురించి విని వచ్చాడు. యాత్రికుణ్ణి జమీందారు సాదరంగా ఆహ్వానించారు. రుచికరమైన భోజనం పెట్టి ఆకలి తీర్చారు. కాసేపు విశ్రాంతి తీసుకున్న యాత్రికుడు జమీందారుకు కృతజ్ఞత చెప్తూ వద్దన్నా వినకుండా ఒక అందమైన పక్షిని బహుమతిగా ఇచ్చి వెళ్ళాడు. జమీందారు ఆ పక్షిని అల్లారు ముద్దుగా చూసుకునేవాడు. మంచి తిండి పెట్టేవాడు. దానికి కావలసిన వసతులన్నీ కల్పించాడు. కాని ఒక్కటే చింత, ఆ పక్షి ఎగరటం లేదు. ఎంతో మంది వైద్యుల్ని పిలిపించి చూపించాడు. ఎన్నో చికిత్సలు చేయించాడు. కాని ఫలితం లేదు. అలా కాలం గడుస్తుంది. కొన్ని నెలలకు ఆ యాత్రికుడు మళ్లీ వచ్చాడు. జమీందారు పక్షి ఎగరలేకపోవడం గురించి విదేశీ యాత్రికుడికి చెప్పాడు. ఓ 15 నిమిషాల తర్వాత ఆ పక్షి ఎంచక్కా ఎగురుతూ కనిపించింది. జమీందారు ఆశ్చర్యపోయాడు. నేను ఎంతో మంది వైద్యులకు చూపించాను, కాని పక్షి ఎగరలేదు. మీరు ఎలా కేవలం 15 నిమిషాల్లో ఎగిరేలా చేశారు? మీరింతకు ఏం మాయ చేశారు అని అడిగాడు జమీందారు. అది కూర్చున్న కొమ్మల్ని ఒక్కొక్కటి నరికేశా. దాంతో దానికి ఎగరక తప్పలేదు. అన్నీ కూర్చున్న చోటే అమరితే ఎవరు మాత్రం ఎదుగుతారు చెప్పండి? పక్షి ఎందుకు ఎగురుతుంది అన్నాడు విదేశీ యాత్రికుడు. మీరు అన్నదానాలు చేస్తున్నారు, మంచిదే, నేను దాన్ని తప్పు పట్టడం లేదు. కానీ మీరు రోజూ ఉచితంగా అన్నం పెడుతూ ఉండడంతో మీ ఊర్లో చాలామంది సోమరులుగా మారారు. అవకాశం ఉన్నవారు సైతం కష్టపడకుండా మీరు పెట్టే రుచికరమైన భోజనం కోసం వరుస కడుతున్నారు. మీరు వారికి సాయం చేయాలనుకుంటే మరేదైనా మార్గాన్ని ఎంచుకోండి అని చెప్పి విదేశీ యాత్రికుడు వెళ్లిపోయాడు. జమీందారు అప్పటినుంచి నిజంగా అవసరం ఉన్నవారికి మాత్రమే దానధర్మాలు చేయసాగాడు. మిగతా వారికి ఏదైనా పని పురమాయించి అది పూర్తి చేస్తే ప్రతిఫలం ఇవ్వడం ప్రారంభించాడు. కొద్ది రోజులకు ఆ ఊరి వాళ్లను ఆవహించిన సోమరితనం ఆ పక్షిలాగే ఎగిరిపోయింది. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పోడ్కాస్ట్ను ఫాలో అవుతారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పోడ్కాస్ట్లో.